బుచ్చిరెడ్డిపాలెం పట్టణం పన్నెండవ వార్డులోని షాదీ మంజిల్ వద్ద ప్రశాంతమ్మ ప్రజాపాలన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి, పట్టణ అధ్యక్షులు గుత్తా శ్రీనివాసులు, స్థానిక కూటమి నేతలు పాల్గొని ప్రజల వద్ద నుంచి అర్జీలు స్వీకరించారు. ప్రజలు పలు సమస్యలను వారి దృష్టికి తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వార్డులోని సమస్యలు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని చెప్పారు. ప్రజలు ఇచ్చిన ప్రతి సమస్య పరిష్కారమవుతుందన్నారు. మున్సిపాలిటీలోని వార్డుల అభివృద్ధికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి చొరవతో నిధులు మంజూరు కానున్నాయని తెలిపారు. స్థానికులు శ్మశాన వాటిక సమస్యను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తామన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు ఇన్ఛార్జి ప్రభాకర్, మాజీ ఎంపీటీసీ పర్వీన్, బీజేపీ నాయకులు కాసా శ్రీనివాసులు, మండల అధ్యక్షులు మాధవ్, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండల అధ్యక్షులు శ్రీని సార్ గారికి, పర్వీన్ గారికి, వార్డు ఇన్ఛార్జికి, టీడీపీ నాయకులకు, జనసేన బీజేపీ నాయకులకు, సచివాలయం సిబ్బందికి, శానిటేషన్ సిబ్బందికి, ఈ వార్డు యొక్క ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఎమ్మెల్యే మేడం గారు ప్రతి వార్డుకు వెళ్లి వాళ్ళ యొక్క సమస్యలను తెలుసుకొని పరిష్కరించమని చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమం మీదుగానే ఈరోజు పన్నెండో వార్డులో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఈ అర్జీలు, రోడ్లు, డ్రైన్లు కావాలని కోరడం జరిగింది. గుడిపల్లి కాలువ ఇవన్నీ కూడా వీలైనంత త్వరగా చేస్తాం, ఈ సమస్యకు పరిష్కారం చూపుతామని కోరుకుంటున్నాను. ఇళ్ల స్థలాలు, పెన్షన్స్ అవి కూడా ఇవ్వడం జరిగింది. ఇళ్ల స్థలాలు, పెన్షన్స్ అనేవి గవర్నమెంట్ వదిలినప్పుడు ఆటోమేటిక్గా మీకు వచ్చేస్తాయి. ఈలోపు సచివాలయం సిబ్బంది మీకు కాల్ చేస్తారు. మీరు ఇచ్చిన ఇక్కడ ఇచ్చినటువంటి ప్రతి అర్జీ కూడా ఎమ్మెల్యే ఆఫీస్కి చేరుకుంటుంది. అక్కడ నుంచి మీకు కాల్ చేస్తారు, మీ సమస్యకి పరిష్కారం అయిందా లేదా అని మీకు అడగడం జరుగుతుంది. ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం తప్పనిసరిగా ఉంటుంది. కాకపోతే కొన్ని సమస్యలు త్వరగా పరిష్కారం అవుతాయి, మరికొన్ని సమస్యలు కాస్త లేట్ అవుతుంది. ప్రతి సమస్యకైతే పరిష్కారం దొరుకుతుంది. అదేవిధంగా మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అని గారు మన బుచ్చి మున్సిపాలిటీని ఉన్నటువంటి ప్రతి వార్డుకు కూడా వర్కులు నిధులు నిధులు తీసుకొచ్చి ప్రతి వార్డుకి కూడా వర్కులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి వార్డులో కూడా పనులు జరుగుతాయి, పనులన్నీ పూర్తవుతాయి. నిరంతరం కృషి చేస్తున్నటువంటి బుచ్చి మున్సిపాలిటీ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మరియు అదేవిధంగా ఈ వార్డులో ఉన్నటువంటి ప్రజలకి అందరికీ ధన్యవాదములు. ఈ కార్యక్రమం ప్రతిరోజు ప్రతి వార్డులోనూ ఉంటుంది. తర్వాత సమస్యలు ఏదైనా పరిష్కారానికి కట్టుబడి కూటమి ప్రభుత్వం ఎప్పుడు ఉంటుంది. ఏ వార్డులోనైనా సమస్యని తెలుపుకోవచ్చు. తెలుపుకొని ఆ సమస్యని పరిష్కరించుకోవడానికి మేము పరిష్కరించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మన గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ప్రెస్టేజ్గా తీసుకుని ప్రతి వార్డును సందర్శించి ఆ వార్డులో ఉన్న సమస్యలు తెలుసుకొని మొత్తం మీరు ఒక డేటా తయారు చేసుకుని మా దగ్గరికి తీసుకురండి అన్న తర్వాతనే ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టున్నాము. అన్ని వార్డులను మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. కాబట్టి ప్రతి వార్డుకి ఇలాంటి కార్యక్రమమే జరుగుతుంది. తర్వాత జరిగినటువంటి వార్డులో కూడా కొన్ని సమస్యల్ని ఎప్పటికప్పుడు చూసుకొని పరిశీలిస్తూ వాటిని పరిష్కరిస్తూ వస్తున్నాము. నెక్స్ట్ కూడా ఈ వార్డులో కూడా ఇచ్చినటువంటి అర్జీల్లో ఎక్కువగా పెన్షనర్స్, ఇంటి స్థలాలు, అదేవిధంగా ఈ గొడపల్లి కాలువ సమస్యను కూడా తెలిపి ఉన్నారు. అన్నింటినీ కూడా మన ఎమ్మెల్యే గారికి తెలియపరిచి వాటిని శాంక్షన్ చేయించే దిశగా తీసుకెళ్తామని హామీ ఇస్తున్నాము. ఇప్పుడు చైర్పర్సన్
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం పన్నెండవ వార్డులో ప్రశాంతమ్మ ప్రజా సమస్యల పరిష్కార వేదిక అనే కార్యక్రమం ఇక్కడ జరగ జరగడం జరిగింది. ఈ వార్డులో ఎక్కువగా సమస్య వచ్చేసి పెన్షన్లు, ఇంటి స్థలాలు, తర్వాత డ్రైనేజీ కాలువల గురించి కూడా కొంతమంది చెప్పడం జరిగింది. అలాగే ఊరు నడిమధ్యన శ్మశానం అనేది కొంచెం ఇంపార్టెంట్గా అర్జీలు ఇచ్చారు. వాటిని కూడా మేడం దగ్గర తీసుకెళ్లి అవి తొందరలో పరిష్కరించే విధంగా చైర్పర్సన్ సుప్రజ మేడం గారు, అలాగే మన టౌన్ అధ్యక్షులు శ్రీనివాసులు గారు, అలాగే బీజేపీ నాయకులు కాసా శ్రీనివాసులు గారు, అలాగే జనసేన నాయకులు మాధవరావు గారు, వీళ్ళందరం వెళ్ళేసి ఒకసారి మేడంను కలిసి ఈ సమస్యను మేడం దగ్గర తీసుకెళ్లి పరిష్కరిస్తామని మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. Thank you.